Megastar Chiranjeevi 156వ సినిమాకు టైటిల్ ఫిక్స్ చేశారు. గత కొద్ది రోజుల నుంచి అనుకున్నదే Vishwambhara అనేది ఫిక్స్ చేశారు. సంక్రాంతి కానుకగా టైటిల్ వెల్లడించడంతో పాటు కాన్సెప్ట్ వీడియోని కూడా రిలీజ్ చేశారు. అసలు కథ ఏంటనేది ఈ వీడియోలో రివీల్ చేశారు. Vishwambhara అంటే ఏంటి, ఎప్పుడు థియేటర్లకు వస్తుంది అంటే, లాస్ట్ ఇయర్ వాల్తేరు వీరయ్య మంచి హిట్ కొట్టారు. భోలా శంకర్ వచ్చింది, కానీ పెద్దగా సినిమా మరి ఎదుర్కొనేటువంటి విమర్శల గురించి మనం ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. సో చిరుని అయితే ట్రోలింగ్ చేయడానికి కూడా చాలామంది ట్రై చేశారు. ఒక సినిమా ఫ్లాప్ అయినంత మాత్రాన అంత పెద్ద స్టార్ని ట్రోలింగ్ చేయాలనుకున్నటువంటి వాళ్ళ మనస్తత్వం గురించి, వాళ్ళ మానసిక పరిస్థితి గురించి మనం డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. సో 156వ సినిమా చేస్తూ కూడా he is the only megastar. ఆ విషయాన్ని ఇప్పుడిప్పుడు వచ్చి ఏదేదో అయిపోతూ వేరే వేరే భాషల్లో సినిమాలు తీసేసినంత మాత్రాన తోపులు తురుంఖాన్లు అయిపోరు. కాబట్టి వస్తున్నాడు Vishwambhara. సో ఈ movie కాన్సెప్ట్ వీడియోని సోషియో ఫ్యాంటసీ కథతో తీస్తున్న ఈ సినిమా 3-4 లోకాల మధ్య ఉంటుందని వీడియోతో తెలుస్తోంది. సో రగ్బీ ఆకారంలో ఉండేటువంటి ఒక వస్తువు పలు లోకాలు ప్రయాణించడాన్ని కాన్సెప్ట్ వీడియోలో చూపించారు. ఈ వస్తువుతో మన చిరు క్యారెక్టర్ విశ్వంభరకి ఏమైనా సంబంధం ఉందా అనేది మనకు స్టోరీ లైన్గా తెలుస్తోంది. సో కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ చిత్రానికి బింబిసార ఫేమ్ దర్శకుడు వశిష్ఠ ఆయన సంగతి తెలిసిందే. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ సినిమా తీసుకురావడానికైతే రెడీగా ఉన్నారు. పలు యూనివర్స్ల మధ్య నడిచే కథ అంటే సోషియో ఫ్యాంటసీ సినిమా అని అర్థమవుతోంది. అలాంటి సినిమాలకి ప్రేక్షకుల దగ్గర మంచి రెస్పాన్స్ ఉంటుంది కాబట్టి we always wait for the mega star big blockbuster.